తోటంతా పచ్చగా ఉంది ఫ్రెండ్స్, తోటంతా పచ్చగా ఉంది కానీ కాయలు అయితే వస్తున్నాయి, కొన్ని కొన్ని వస్తున్నాయి. చూడండి, కాకరకాయలు అయితే కొన్ని వచ్చినాయి. అదే మనం ఈరోజు మొత్తం అయితే ఇటువంటి పనులు చేసుకుంటూ వెళ్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏం లేదు, గార్డెన్లోకి వచ్చినాక గార్డెన్లో కొన్ని ఆకులు తెంపేయడం, తోటను సవరించడం, ఇట్లాంటి పనులు చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఇవి మనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇది అలవాటే ఉంటుంది, మిగతా వాళ్ళకైతే ఐడియా ఉండదు. గార్డెనింగ్ చేసేటోళ్ళకు మట్టి గట్టిపడ్డదా, లేకపోతే గార్డెన్లో ఏమన్నా కలుపు పెరిగిందా, మొక్కలు పచ్చగా ఉన్నాయా, లేకపోతే మొక్కల కాయలు కాస్తున్నాయా లేదా, ఇదంతా గమనించుకుంటుంటారు. మనమైతే ఈరోజు విషయాలు ఏంటంటే మనం కొంచెం గార్డెన్ గురించి చర్చించుకుంటే కొంచెం హార్వెస్ట్ ఉంది. హార్వెస్ట్ ఆల్రెడీ చేసేసిన, ఇక మీకు చూపెట్టాల్సిన ఇగో ఇక్కడ చిన్న చిన్న కాకరకాయలు అయితే ఇంకా ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒక రెండు దోసకాయలు ఉన్నాయి చూడండి. ఒక దోసకాయ పండిపోతుంది, కూర దోసకాయ. ఇది ఒకటి హార్వెస్ట్ చేస్తున్నా, ఇది ఒకసారి చూడండి. ఇగో మొక్కలు బలంగా ఉన్నప్పుడే కాయలంతా పూత అంతా బలంగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఆ బీరపిందలను చూస్తే మీకు ఐడియా వస్తుంది, పూత బలంగా వస్తున్నది. అవి కాయలుగా మారడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇప్పుడు వాతావరణం బాగుంది, మనం మంచిగా పోషకాలు ఇస్తున్నాం. మనం మొన్న ఎరువు వేసినాం అన్నట్టు, మొన్న ఎరువు వేసినాం కాబట్టి ఇక్కడ పచ్చగా ఉంది. ఈ బీరపింద చూడండి ఎంత బలంగా వచ్చిందో, అట్లా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు మనకు ఒక దోసకాయ వచ్చింది, కూర దోసకాయ. కాకరకాయలు ఉన్నాయి, బెండకాయలు రిపీటెడ్గా వస్తున్నాయి. బెండ మొక్కల గురించి ఒకసారి చూపిస్తా. మేము మొన్న బెండకాయలకు వీడియో తీసి పెట్టినా కదా. ఇగో పందిరికి మన కాకరకాయలు కూడా పడుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి. మనకి ఇట్లా రిపీటెడ్గా కాయలు వస్తూనే ఉంటాయి. ఇక కాకరకాయలకి ఏం బాధ లేదు. కాకరకాయలు ఒక 10 మొక్కలు ఉన్నాయి కాబట్టి ఈజీగా కాయలు వస్తూనే ఉంటాయి, ఒక మొక్క కాకపోతే ఒక మొక్క. ఇక చూడండి, ఇక్కడ కాయలు మన పిందెలు ఎన్ని ఉన్నాయి చూడండి. 1, 2, 3, 4, 5, 6 ఇట్లా రిపీటెడ్గా మనకు వస్తూనే ఉంటాయి. అంటే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసినా కూడా ఇంకా మనకు 10 కాయలు ఉన్నాయి. ఈ కాయలు కూడా మనకు వస్తాయి. అయితే మనం చెక్ చేసుకోవాలి. ఇగో ఇట్లాంటి ముదిరిపోయిన కాయలు ఉంటే మాత్రం కంపల్సరీ తెంపేసుకోవాలి. ఎందుకంటే కనబడని కాడ ఉంటాయి కదా, అవి పండిపోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇటువంటి కాయలు అయితే కంపల్సరీ తెంపుకోవాలి. మనకు ఆ చిన్న చిన్న కాయలను వదిలేసినా మంచిదే, కానీ ఇటువంటి కాయలను అయితే తెంపుకోవాలి. బెండకాయలు ముదిరిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇక్కడ బ్రాంచెస్ మంచిగా వచ్చింది, మొక్క బాగుంది, కాయలు బాగా వస్తున్నాయి. ఇట్లా మొక్కలు బాగుంటేనే కాయలు బాగా వస్తాయి ఫ్రెండ్స్. మనం మామూలుగా చూడండి, ఇప్పుడు ఒక్కటే చెట్టుకు 3 కాయలు వచ్చినాయి, ఇంకా 3, 3, 4 కాయలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒక కాయ ఉంది. ఇట్లా మనం ఒక్క రోజులో కర్రీ వండుకునేటప్పటికైతే ఇట్లాంటి చిన్న చిన్నవి కూడా తెంపేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా రేపు తెంపచ్చు, ఈ రోజు అయితే తెంపేస్తున్నాం. ఇక్కడ బెండ మొక్క ఒక్కటే మొక్క, అంటే మనం ఒక మొక్కను ఇంత బుషిగా పెరగడానికి కారణం ఏంటంటే బ్రాంచెస్ వచ్చేసినాయి. మనం ఈ కటింగ్స్ ఏం చేయలేదు, హార్వెస్ట్ చేసుకుంటూ వెళ్తుంటేనే సైడ్లో బ్రాంచెస్ వచ్చినాయి, మనం పోషకాలు ఇచ్చినాం, దానివల్లనే ఈ రిజల్ట్ అయితే మనకి ఇక్కడ ఉన్నది. మంచి మొక్క బాగుంది ఫ్రెండ్స్, హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉన్న మొక్కకు మంచి కాయలు వస్తాయి. అయితే నేను బంతి మొక్కల గురించి మీకు మళ్ళీ మళ్ళీ ఒక వీడియో సపరేట్గా చేసి పెడతా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా, మీరు గుర్తుంచుకోండి. ఇగో ఇక్కడ ఒక మొక్కను మండను హార్వెస్ట్ చేసిన, మండని ఇరిచేసి ఇగో ఇక్కడ గుచ్చేస్తున్నా.
ఈ మొక్క గుర్తుంచుకోండి, బెండ మొక్క ఉంది కదా, బెండ మొక్క పక్కన ఉంది, ఇగో గుర్తుంచుకోండి. ఇగో ఇక్కడ పెడుతున్నా, ఇగో ఇక్కడ గుచ్చేస్తున్నా. కానీ వాతావరణం చల్లగా ఉండాలి ఫ్రెండ్స్. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు పెట్టుకుంటే కంపల్సరీ బంతి మొక్కకు రూట్స్ వచ్చి మళ్ళీ సర్వైవ్ అవుతుంది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇగో ఇట్లా కలుపును మాత్రం తీసేసుకుంటూ వెళ్ళిపోవాలి. కలుపు మొక్కలు తీసేసుకుంటూ వెళ్ళిపోతేనే మొక్కలు సర్వైవ్ అయితే మనం ఇది ఎందుకంటే బలం అంతా కలుపు మొక్కలు తీసుకుంటాయి ఫ్రెండ్స్. అదొకటి మనం చెక్ చేసుకోవాలి. ఇట్లా కలుపుని తీసేసుకుంటే వెళ్ళిపోవాలి. మట్టి రాలిపేసేసి మీ మళ్ళీ దీన్ని వేస్ట్ బిన్లలో వేసుకోవాలి. బెండ తోట చూడండి ఫ్రెండ్స్, మన బెండ తోట ఎంత పచ్చగా ఉంది. ఈ బెండ తోటకు మనం ఏం లేదు, మనం ఏం చేస్తున్నాం అంటే ఇలా మొక్క ఒక్కొక్క బిన్నులో నాలుగు నాలుగు మొక్కలు పెట్టినాం కదా, ఆ నాలుగు నాలుగు మొక్కలు మంచిగా సర్వైవ్ అయినాయి. మనకు రోజు ఈల్డ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఇప్పుడు ఎక్కువ ఉంది. మనం రోజు ఒక 10 కాయలు అయితే హార్వెస్ట్ చేస్తాం. 2 రోజులకు అరకిలో కంపల్సరీ వస్తాయి మనకు. ఈ మొక్కల నుంచి హార్వెస్ట్ అయితే నేను రెగ్యులర్గా చేస్తున్నా. ఎందుకంటే మీరు ఇక మీకు చూపెట్టాలి, ప్రతిదీ చూపెట్టాల్సిన అవసరం లేకున్నా కూడా హార్వెస్ట్ చేసేసుకుంటే వెళ్ళిపోతుంది. ఎందుకంటే బెండకాయలు ఈజీగా ముదిరిపోతాయి కదా. మనం రోజు 10 కాయలు అయితే హార్వెస్ట్ చేస్తాను. నిన్న ఒక 10 కాయలు హార్వెస్ట్ చేసిన, మొన్న ఒక 10 కాయలు, ఇట్లా హార్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. చూడండి, కావాలంటే మీకు కాయలు కనిపిస్తున్నాయి చూడండి, ఇగో పిందెలు కాయలు కనిపిస్తున్నాయి చూడండి. బెండకాయ 2 రోజులలో పెరిగేస్తుంది ఫ్రెండ్స్. బెండకాయ గురించి అది ఒకటైతే మనం చూసి చూడంగానే టక్కన పెరిగేస్తుంది. ఈ కాకర ఇట్లా ముడత పడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి నేను ఇలా చూపెట్టి అలా అడిగి చూపెట్టేసి మళ్ళీ ఏదైనా స్ప్రే చేయాలి. ఈ ముడత కాకరకు కొంచెం బీరకు కూడా వస్తుంది. ఈ ముడత పట్టడం వల్ల ఏమైతుంది అంటే ఫ్రెండ్స్, ఈ మొక్క ఇక్కడే స్ట్రక్ అయిపోతుంది, అంటే ఎదగదు అన్నట్టు, తీగలు రావు, ఎదగదు అన్నట్టు. ఇది ఒక మైనస్ అయితే నేను గమనించిన ఈ మొక్కలల్లో. ఇది ఒకటి నేను సాల్వ్ చేసుకుంటా, మీకు చూపెట్టాలన్న ఉద్దేశంతో చూపిస్తున్నా. బీర తీగ కూడా ఉంది ఇక్కడ ముడత, కానీ మిగతా పాటు బాగుంది, కొంచెం పాటు మాత్రం ముడతతో ఉంది. ఆ ముడతకు నేను సొల్యూషన్ ఆలోచించి మీకు తర్వాత మీకు చూపిస్తాను. మీకు కూడా ఎవరైనా సలహా ఇవ్వాలనుకుంటే దయచేసి కామెంట్ చేయండి, ఈ ముడత ఎట్లా పోతుంది అనేది. మీకు కామెంట్ కూడా తీసేసుకుని అది కూడా ఫాలో అయ్యే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇది రేపు వస్తుంది ఫ్రెండ్స్, ఇగో ఇది ఎల్లుండి వస్తుంది, ఇది ఆవుల ఎల్లుండి వస్తుంది. అట్లే ప్రతి మొక్కకు రోజుగా రిపీటెడ్గా వచ్చే కాయలే ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ ఇక్కడ అక్కడ అట్లా రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి అన్నట్టు. ఇగో మన బంతి మొగ్గ పువ్వు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ బంతి పువ్వు ఇదే, ఎందుకంటే ఇదే పెద్దగా అయ్యేటట్టు ఉంది. ఇంకా మిగతావి కూడా ఉన్నాయి అన్నీ ఎల్లో కలరు, మరి ఆరెంజ్ కలర్ అయితే కనబడతలేవు. మన మొక్కలేమో మొత్తం ఆరెంజ్ అనుకున్నా కానీ చూద్దాం. ఇక ఫస్ట్ టమాటా పూతలు ఫ్రెండ్స్, టమాటా పూత కూడా స్టార్ట్ అయింది చూడండి. మన టమాటా పూతను ఎన్నోసార్లు చెప్పినా నా పాత వీడియోలలో ఉంటాయి, మీకు కావాలనుకుంటే చూడండి టమాటా గురించి. ఇగో ఇట్లా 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 అంటే మా పాలినేషన్ ఈజీగా అయిపోతుంది. ఈజీగా అయిపోయి మనకు కాయలుగా మారడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మనం చూడండి ఈ బిన్ల కలుపు ఎక్కువ ఉంది చూడండి. ఇగో ఈ కలుపు ఎదుగుతుంది. కలుపు ఎదిగేటప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ మొక్కలు అసలు మొక్క అనేది ఇబ్బంది పడుతుంది. అసలు మొక్క అనేది ఇబ్బంది పడేసి బలవంత ఇక్కడనే ఆగిపోతుంది, మనం కాపు రాదన్నట్టు. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకోవాలి, ఈ జాగ్రత్తలు చెక్ చేసుకోవాలి. ఇగో ఇక్కడ పప్పాయ మొక్క ఇట్లాంటి మొక్కలు అయితే ఉన్నాయి. ఈ మొక్కలల్లో మనం బెండ మొక్క కూడా చాలా అద్భుతంగా ఉంది చూడండి.
ఈ స్వీట్ లెమన్ మొక్కకు కాయలు వచ్చినాయి చెప్పిన కదా నేను అప్పట్లోనే చెప్పిన, మళ్ళీ పూత కూడా వచ్చింది. అయితే నేను మొన్న ఒక నీమ్ ఆయిల్ను స్ప్రే చేసిన కదా ఫ్రెండ్స్, మొత్తం ఆకంతా రాలిపోయింది. ఆ చెట్టు కూడా అట్లనే తయారైంది పాపం. ఆ రేగి చెట్టు కూడా, గంగరేణి చెట్టు కూడా ఇట్లనే తయారైంది, మొత్తం రాలిపోయింది, ఆకంతా రాలిపోయింది. కావాలంటే ఇక్కడ చూడండి, అంటే మనం స్ప్రేలు అట్లా చేసినా కూడా అది తట్టుకోలేకపోయింది. మిగతా మొక్కలు అన్నీ తట్టుకున్నాయి కానీ అది ఇది ఒక్క చెట్టే, లెమన్ చెట్టే, ఒక రెండు చెట్లు తట్టుకోలేదు, మిగతా చెట్లకి ఏం కాలేదు. నాకు ఎందుకో వీటికి రెండోసార్లు మూడోసార్లు గమనించాను, మంచి ఆకు మీద పూత మీద ఉన్నప్పుడు ఇట్లా హార్వెస్ట్ చేసిన. ఇగో ఇక్కడ మిరపకాయలు స్టార్ట్ అయినాయి, కొన్ని నాలుగైదు వచ్చినాయి. నాలుగైదు అయితే హార్వెస్ట్ చేస్తాను మేము ముందరనే. హార్వెస్ట్లు కాదు కానీ మీకు తోట గురించి చెప్పాలనే ఉద్దేశంతోనే వీడియో తీస్తున్నా. తోటల పనులు ఏం చేసుకోవాలి, మనం ఏం చేయొద్దు అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఎందుకంటే మనం చేస్తేనే మనకి ఈల్డ్ వస్తాయి, లేకపోతే ఇన్ని రోజులు పట్టించుకుంటే ఈల్డ్ రాలేదు, చూసిండ్రు కదా. ఇగో ఇక్కడ మనకు మస్క్ మిలాన్ స్టార్ట్ అయింది. మస్క్ మిలాన్ కూడా ఈ తోట ఇదంతా మస్క్ మిలాన్ తీగనే. దీనికి మనం పోషకాలు ఇచ్చినాం కాబట్టి మనకి ఇక వస్తూనే ఉంటాయి. ఈ మొక్కకు ఫుల్ పెస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. నేను చూడండి ఇప్పుడు మొక్క మంచిగానే ఉంది. అయితే ఈ మొక్క మనం ఇట్లా పెస్ట్ వచ్చినప్పుడు మొక్క లోపల ఏదైనా ఆకుల కింద మాత్రం పురుగులు కనబడితే చూసుకోవాలి. ఆకుల కింద ఏదైనా పురుగులు కనబడితే ఏరి పారేసుకోవాలి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేసిన తర్వాతనే ఏదైనా స్ప్రే చేయాలి. ఎందుకంటే ఏరి పారేయడం ద్వారా తొందరగా మనకు కంట్రోల్ అవుతుంది పెస్టు. బ్రష్ పట్టుకొని క్లీన్ చేసినా పర్లేదు. ఇగో ఇక్కడ వంగపూత అయితే ఇక్కడ కనిపించింది చూడండి ఒక పురుగు. మీకు మొత్తం ఏరేసిన నేను ఆల్రెడీ వందల పురుగులు ఉంటే ఏరేసేసిన. ఇక్కడ ఒక పురుగు ఉంది, మీకు కావాలంటే చూడండి. ఇగో ఇటువంటి పురుగులను మనం తీసేసేయాలి. తీసేస్తేనే మనం ఆకులను కాపాడుకొని మొక్కను హెల్తీగా పెంచుకోవడానికి. ఇంతే ఫ్రెండ్స్. ఇగో ఇటువంటి పురుగులను ఏర్పారేసుకోవాలి. ఏర్పారేసుకొని మనం దీన్ని నలిపేసేసి అంతే ఫ్రెండ్స్. గార్డెన్ గురించి ఇంతే. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. ఏం లేదు, ఇందులో మన గార్డెన్కి సంబంధించిన చూపెట్టాలనే ఉద్దేశంతో, చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అవ్వాలనే ఉద్దేశంతోనే చెప్పిన. గార్డెన్ అయితే బాగుంది ప్రజెంట్. పందిరి కూడా బాగుంది, ఎందుకంటే పందిరికి ఈసారి స్టాండర్డ్ వేసిన. పందిరి గురించి మళ్ళీ ఒక రోజు వీడియో చేస్తా. Thank you friends, ఉంటా, బై బై.